ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున అయితే శివాజీ చేసిన తప్పులన్నింటినీ ఇప్పటి వరకు ఏమాత్రం వేలెత్తి చూపకపోయినా ఇప్పుడు మాత్రం అడిగి కరిగి పారేశారు. అయితే అసలు విషయానికి వస్తే ఎన్నో మంచి మాటలు చెప్తూ సూత్రాలు వగులుతూ వచ్చే శివన్న అమర్దీప్ అలా పల్లవి ప్రశాంత్ని ఈడ్చుకుంటూ వెళ్తున్న సమయంలో ఆపకుండా అది సినిమాలా చూస్తూ ఉన్నాడు. అది కూడా తన స్ట్రాటజీ అనే చెప్పుకోవచ్చు. ఇలా అయితే అమర్ నెగిటివ్ అవుతాడని ఆలోచించారు కానీ ప్రశాంత్కి ఇక్కడ లెవెల్ తగ్గుతుంది కదా ఆపాలి అని విషయం అయితే ఏమాత్రం ఆలోచించలేదు. ఇక ఇదే విషయాన్ని పట్టుకొని అయితే నాగార్జున ఫుల్ ఫైర్ అవుతూ వచ్చారు. ఇంటికి పెద్ద మనిషిలా ఫీల్ అవడమే కాదు, అలా పెద్దరికంగా మన ప్రవర్తన కూడా ఉండాలి. కూర్చొని ఆడటం తప్ప నువ్వేమైనా టాస్కుల్లో ఆడుతున్నావా అంటూ నాగార్జున శివన్నని ఇచ్చి పడేయడం జరిగింది. బాబుగారు నా చెయ్యి బాగాలేదు అంటే మాట్లాడడానికి నోరు బాగుంటుంది కానీ ఆడటానికి నీ చెయ్యే బాగాలేదా అంటూ కూడా ప్రతి దానికి కూడా సమాధానం చెప్తూ అయితే ఆఖరికి శివన్న పరువు గంగలో కలిపేశారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా నాగార్జున ఈ వీకెండ్లో ఫుల్ ఫైర్లో కనిపిస్తూ ఉన్నారు. మనందరం ఎదురు చూస్తున్న ఫైర్ అయితే నాగార్జునలో ఫైనల్గా కనిపించేసింది. అయితే మరోవైపు శివన్న టాస్క్లు ఆడలేకపోవడమే కాదు, అమర్ క్యాప్టెన్సీపై కూడా విరుచుకుపడుతూ ఎప్పటికప్పుడు కౌంటర్స్ వేస్తూ ఒరే కెప్టెన్, మిస్టర్ కెప్టెన్, పనికిమాలిన కెప్టెన్ అంటూ నోటుకొచ్చినవి మాట్లాడుతూ ఉన్నారు. ఇక చివరికి శివన్న ఎక్కువగా మాట్లాడితే వీడియో ప్లే చేసి మరి ఆ శివన్న పరువు తీసేయడానికి నాగార్జున అయితే సిద్ధమైపోయారు.